తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్లో హెచ్ఐవి మరియు ఎయిడ్స్ పై ప్రత్యేక అవగాహన సదస్సును విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ ఉమాగౌరి, ప్రోగ్రాం అధికారి శ్రీదేవి మాట్లాడుతూ హెచ్ఐవి మరియు ఎయిడ్స్ పై ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించి సరైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా హెచ్ఐవి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని, పాజిటివ్ వచ్చిన వారికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా ఏఆర్టీ చికిత్స అందుబాటులో ఉందని తెలిపారు. వివక్షను వీడి హెచ్ఐవి బాధితులకు సమాజం అండగా నిలవాలని అధికారులు కోరారు. నివారణ చర్యలు పాటించడం ద్వారా హెచ్ఐవి వ్యాప్తిని అరికట్టవచ్చని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి hospital superintendent Sunitha, Sanjeev programme manager, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ శాక్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆదేశాల అనుసారం ఈరోజు ఈ ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్, హెచ్ఐవి క్యాంపెయిన్లో భాగంగా Quthbullapur medical college hospital, district hospital మేడ్చల్లో ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఆన్ హెచ్ఐవి నిర్వహించడం జరిగింది. సూపరింటెండెంట్ గారు డాక్టర్ సునీత గారు, సూపరింటెండెంట్ డాక్టర్ రాధా గారి ఆధ్వర్యంలో నేను, డాక్టర్ శ్రీదేవి ప్రోగ్రామ్ ఆఫీసర్, మేమంతా కలిసి డ్యాప్కు ఆధ్వర్యంలో, మేడ్చల్ డ్యాప్కు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. అందరూ స్టాఫ్ నర్సులకి, హాస్పిటల్ సిబ్బంది మొత్తానికి కూడా ఈ ఓరియంటేషన్ అనేది, హెచ్ఐవి ఓరియంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఎన్ఏసిపి ఫేజ్ 5లో భాగంగా 95 95 95లో భాగంగా ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ 95
ఓపీకి వచ్చే వాళ్ళని సస్పెక్ట్ చేస్తే వాళ్ళని ప్రిఫర్ చేస్తాం. ఇప్పుడు ఏఎన్సీ ఉందనుకోండి, ఏఎన్సీ థరో స్క్రీనింగ్ నేను అంటే ఒక ప్రోటోకాల్ ఫాలో అయితే బెటర్ అనిపిస్తుంది. ఫస్ట్ ట్రైమెస్టర్లో మనం ఎలాగో స్క్రీన్ చేస్తున్నాం. సో మనం ఎట్లాగో డెలివరీ ముందు 9 మంత్స్ అయ్యాక అన్ని టెస్టులు చేస్తాం కాబట్టి మళ్ళీ ఒకసారి చేసుకుంటే అది రొటీన్గా అందరికీ ఫాలో అయితే.